హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Good morning. మీకు ఇప్పుడు ఎండాకాలము దొడ్డొడ్లు నా వద్ద మంచి దిగుబడి వస్తాయి. 32 క్వింటాలు వస్తాయి, గ్యారంటీ ఇస్తా. 32 క్వింటాలు పక్కా వస్తుంది. 35 కూడా వచ్చినవి. పుష్కలని మన 1010 లాగా ఉంటుంది, కొంచెం చిన్న ఉంటుంది అంతే, 1010 లాగా. ఇక్కడ మా పక్కన పెట్టిండు రైతు, 3 ఎకరాలు పెట్టిండు. మీకు విత్తనాలు కావలిస్తే ఇస్తా చూడండి. 10 కేజీలు 600 పడుతుంది మీకు. కేజీ 60 రూపాయలు ఇస్తా మీకు. ఎకరాకు దొడ్డోడ్లు అవి 20 కేజీలు అయితే ఎకరాకు మస్తు అవుతాయి. ఎకరాకు 1200 అవుతుంది. మీకు ఎక్కువ కావాల్సి కూడా ఎక్కువ ఇస్తా. లేదా అన్న నాకు 5 ఎకరాలు ఉంది, ఓ 4 ఎకరాలు ఉంది, క్వింటాలు కావాలంటే క్వింటాలు పంపిస్తా. నవతా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తా. మీరు ఆధార్ కార్డు పెట్టి ఫోన్పే చేస్తే నా ఆధార్ కార్డు కూడా పెడతా మీకు, గ్యారంటీ, అట్లేముండదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వరి గురించి మంచి మంచి అప్డేట్ నా వీడియోలు ఉంటాయి చూడు. పుష్కలు నిన్న పెట్టిన సీడు, ఆ బాబు కోసేటప్పుడు కూడా వీడియోలు పెడతా. నిన్న పెట్టినా చూడండి వీడియోలు. ఇక్కడ ఊరంతన ఎకరా ఉంది వచ్చిన చదువుతామని ఈ సన్నోట్లు పెట్టిన MTU 1224 మంచి దిగుబడి వస్తుంది. ఇది బుడ్డ ఉంటుంది, బాగుంటుంది చూడండి చేను. వర్షాకాలానికి సెట్ అవుతుంది ఇది. ఎండాకాలం దొడ్డోడ్లకు చెప్తే కదా పుష్కల్ నూజివీడు కంపెనీ వాళ్ళది, నెంబర్ 1 కంపెనీ అది. 100 సంవత్సరాలకి వెళ్ళి ఉన్న కంపెనీ అది. ఆ వడ్లు కావలిస్తే మీకు 600 10 కేజీలకు పడుతుంది. నవతా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తా చూడండి.